శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ వారాహి అమ్మవారి దయతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి, మంత్రం కూడా కాదండి, ఇది ఒక చిన్న రెమెడీ అనమాట. ఎందుకనంటే మనం సహజంగా వంటగదిలో ఎప్పుడూ నిల్వ ఉండే దాల్చిన చెక్కతోటి ఈ చిన్న పరిహారాన్ని కనుక చేసినట్లయితే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. లక్ష్మీ కటాక్షం అనేది మనకి కలుగుతుంది. ఇది చాలామందికి తెలిసి ఉండవచ్చండి. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ పరిహారాన్ని చెప్పబోతున్నాను. అలాగే మనం ఆరోగ్యపరంగా కూడా దాల్చిన చెక్కని ఎన్నో విధాలుగా వాడుతూ ఉంటాము. అవి కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, వాటి గురించి వీడియో పెడతాను. ఇప్పుడైతే మనం దాల్చిన చెక్కని ఏ విధంగా ఉపయోగించాలి, మనకి ఎలా మంచి జరుగుతుంది అనేది చెప్తున్నానండి. మీరు ఈ చిన్న రెమెడీ చేసేటప్పుడు పరిశుభ్రంగా అంటే స్నానం అది ఆచరించిన తరువాత చేయండి. అలాగే ఏ టైంలో అంటే మీకు కుదిరిన టైం, ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన టైంలో చేయండి. దీనికి నియమాలు లేవు, కానీ శుభ్రంగా ఉండి చేయటం ఎప్పుడైనా ఎవరికైనా మంచిదేనండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది నేను వీడియోలో క్లియర్గా మీకు చెప్తాను కూడా. దాల్చిన చెక్కని అంటే ఒక 10 గ్రామ్స్ 2 పీసెస్ ఉంటాయి కదండి, అందరికీ ఐడియా ఉంటుంది. నేను వీడియోలో కూడా ఇస్తాను చూడండి. దాల్చిన చెక్కని కొద్దిగా తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిని మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసేటప్పుడు నాకు లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి, నేను పొందిన ధనాన్ని పిల్లల చదువుకి ఉపయోగించాలి, లేదా మా ఇంటి నిత్య అవసరాల కోసం ఉపయోగించుకోవాలి, అంటే మనకి లక్ష్మీ కటాక్షం కలిగింది అన్న భ్రాంతితో యూనివర్స్కి మనం ఈ దాల్చిన చెక్కని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసేటప్పుడే మనం మనసులో ఈ విధంగా అనుకుంటూ చేయాలండి. తరువాత ఆ మెత్తగా జల్లించిన పొడి తీసుకొని మనం ధనాన్ని, అంటే మీరు ఎవరైనా సరే ధనాన్ని ఎక్కడైతే నిల్వ ఉంచుతారో అది డ్రస్కుల్లో కావచ్చు, ర్యాకుల్లో కావచ్చు, లేదా బీరువాలో కానీ, లేదు షాప్స్ అయితే కనుక డ్రాయర్లో ఎక్కడైనా నిల్వ, మీరు ఎక్కడైతే డబ్బుని ఉంచుతారో ఆ డబ్బు ఉంచే ప్రదేశంలో కనుక ఈ యొక్క దాల్చిన చెక్క పొడిని లైట్గా అంటే జస్ట్ కొద్దిగా చిలకరించినట్టుగా వేయండి. అలాగే డ్రగ్స్ ఈ మామూలుగా మనం ఆడవాళ్ళు అన్నాక సహజంగా బట్టల దగ్గర అలా పెడుతూ ఉంటారు కదండి. జస్ట్ వేసి వేయనట్టుగా వేయండి. అయితే దీన్ని తొక్కవద్దండి ప్లీజ్, మళ్ళీ చెప్తున్నాను. తొక్కకుండా మనం డబ్బులు దాచిపెట్టుకునే చోట పల్చగా చిలకరించాలన్నమాట. తర్వాత వచ్చేసి కొద్దిగా పొడిని, జస్ట్ లైక్ కొంచెం పొడిని తీసుకుని మన మెయిన్ గుమ్మం, వీధి గుమ్మం ఏదైతే ఉంటుందో ఇంట్లోకి వచ్చే గుమ్మం, గుమ్మం దగ్గర నుంచొని బయట పక్క నుంచొని లోపలికి అరచేతిలో వేసుకున్న పొడిని ఊదాలండి. ఉఫ్ అని పైకి ఊదాలన్నమాట, మనకి లక్ష్మీ కటాక్షం మన ఇంట్లోకి రావటం కోసం. అలా ఊదటం వలన మన ఇంట్లో ఎప్పుడూ కూడా దాల్చిన చెక్క పొడి వేసి డబ్బులు మనం నిల్వ ఉంచుకోవటం వలన లక్ష్మీదేవి కటాక్షం అనేది ఖచ్చితంగా పొందుతారండి. దాల్చిన చెక్కకి అంత పవర్ ఉందన్నమాట. స్వస్తి.